ప్రధాని అమరావతి పర్యటన కోసం ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. మంత్రులు, అధికారులు వరుసగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. రైతు సంఘాల నాయకులు రాజధాని రైతుల ఇళ్లకు వెళ్లి ఆహ్వాన పత్రికలు అందిస్తున్నారు. ప్రధాని మోదీతో పాటు మిగిలిన అతిథులను ఆకర్షించేందుకు అమరావతి అభివృద్ధి సంస్థ వివిధ మొక్కలతో అలంకరించింది.
ప్రధాని పర్యటన, అమరావతి పునర్నిర్మాణ పనుల శంకుస్థాపన ఏర్పాట్లపై మంత్రులు, అధికారులు సచివాలయంలో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్, నోడల్ ఆఫీసర్ వీరపాండ్యన్, శాంతి భద్రత A D G Madhusudan Reddy, Guntur collector, S P, N T R జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు హాజరయ్యారు. బుధవారం ఉదయానికల్లా పర్యటన ఏర్పాట్లన్నీ పూర్తి చేయాలని మంత్రులు ఆదేశించారు. అంతకుముందు ప్రధాని సభ ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. గత ప్రభుత్వ విధ్వంసకర విధానాల వల్లే రాజధాని పనుల పునఃప్రారంభానికి ఇంత సమయం పట్టిందన్నారు.
ఒక సిటీ నిర్మించేటప్పుడు అక్కడ జనాభా ఉండాలి. అంటే రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చి వాళ్ళ ప్లాట్ల విలువ పెరిగినాయో అది నిలవదు, పడిపోతుంది. సో వాళ్ళ ప్లాట్ల విలువ నిలవాలి, ఇంకా పెరగాలంటే జనాభా రావాలి. జనాభా ఎప్పుడు వస్తాయి? ఇండస్ట్రీస్ వస్తేనే, అనేక యాక్టివిటీస్ రావాలి. అందుకని అనేక యూనివర్సిటీని యాక్చువల్గా ఇక్కడ నెలకొల్పడానికి ల్యాండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ రెండు వందల యాభై మీటర్ల హైట్ ఉండే అసెంబ్లీ కడుతున్నాం. అదేవిధంగా హైకోర్టు కూడా ఏడు అంతస్తులు ఉంటుంది యాక్చువల్గా. అవి రెండు ఐకానిక్ బిల్డింగ్స్. అడ్మినిస్ట్రేటివ్ లో ప్రజలకు సౌకర్యం ఉండాలి. ఈ రోజు మీరు హైదరాబాద్ తీసుకున్నా, ఇక్కడ తీసుకున్నా, వేరే రాష్ట్రాలు తీసుకున్నా మినిస్టర్స్, సెక్రటరీస్ ఒక దగ్గర ఉంటారు, హెచ్ఓడీలు ఎక్కడ ఉంటారు, కమిషనర్ ఎక్కడ ఉంటారు, డైరెక్టర్ ఒక దగ్గర ఉంటారు. అంటే ప్రజలు ఏదన్నా పన్నెండు వచ్చేస్తే సెక్రటరియట్కి వచ్చి ఏదన్నా అంటే డైరెక్టర్ తిరిగి పోవాల్సి ఉంటే మళ్ళీ వాళ్ళు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు పోవటం, మళ్ళా రావటం, ఇటువంటి ఇబ్బంది లేకుండా ఐదు టవర్లు నిర్మిస్తున్నాం. ఇవన్నీ కూడా త్రీ ఇయర్స్ లో కంప్లీట్ చేసి రాష్ట్ర ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది.
ప్రధాని పర్యటన ఏర్పాట్లను హోంమంత్రి అనిత పరిశీలించారు. పోలీసు ఉన్నతాధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అమరావతి పునర్నిర్మాణ పనులు వైభవంగా ప్రారంభం కానున్నాయని తెలిపారు. ప్రధాని రానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. ఇప్పటికే అమరావతి చేరుకున్న ప్రధాని భద్రతా అధికారుల బృందం హెలీప్యాడ్, రోడ్ షో మార్గం, సభా వేదికను పరిశీలించారు. గుంటూరు జిల్లా ఎమ్మెల్యేలు, అధికారులతో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ప్రజా ప్రతినిధులు, అధికారుల పని విభజనపై చర్చించారు. గుంటూరు జిల్లా నుంచే ఎక్కువ జన సమీకరణ చేయనున్నట్టు తెలిపారు. సభకొచ్చే వారికి రవాణా, త్రాగునీరు, ఆహారం విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి రైతు సంఘం నాయకులు, డ్వాక్రా మహిళలు, ప్రభుత్వ అధికారులు ఆహ్వానాలు అందిస్తున్నారు. రాజధాని రైతులు స్థానికుల ఇళ్లకు వెళ్లి కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ప్రధాని పర్యటన వేళ అమరావతి అభివృద్ధి సంస్థ రాజధానిని పచ్చదనంతో ముస్తాబు చేస్తోంది. అతిథులను ఆకర్షించేలా వినూత్నమైన మొక్కలతో రోడ్లు, హెలీప్యాడ్, వేదికకు వచ్చే మార్గాలను అలంకరిస్తోంది. ఇప్పటికే ఎన్ నైన్ రోడ్డు ప్రవేశ ద్వారాన్ని ఖర్జూరపు చెట్లతో తీర్చిదిద్దారు. ఎన్ నైన్ రోడ్డుని పచ్చిక బౌగన్విల్లే, ఫ్లుమేరియా పుష్పించే మొక్కలతో ముస్తాబు చేశారు. సీడ్ యాక్సెస్ రోడ్డు పచ్చిక, గులాబీ రంగు లాగర్ స్ట్రోమియా మొక్కలతో తీర్చిదిద్దారు. సచివాలయ ప్రవేశ ద్వారం వద్ద పచ్చిక, ఫికస్ పోండా, మాల్ఫిజియా కోన్లు ఖర్జూరపు చెట్లతో అలంకరించారు.
అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం కోసం గుంటూరు జిల్లా తెనాలికి చెందిన కళాకారులు ప్రత్యేక విగ్రహాలు రూపొందించారు. ఐరన్ స్క్రాప్ తో ప్రధాని Modi, make in India logo, N T R, T D P గుర్తు సైకిల్ ని తయారు చేశారు. సభా వేదిక వద్ద వీటిని ఏర్పాటు చేయనున్నట్లు కళాకారులు తెలిపారు.